హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదేంటి Nagamani రెండు పక్షులను పెంచుకుంటుందా ఏంటి అని అనుకోవచ్చు మీరు. ఈ పక్షులండి అద్దం ఇక్కడ ఉంటుందండి, ఇటు సైడు సేవింగ్ చేసుకోవడానికి ఇక్కడ పెట్టుకుంటారు. ఈ అద్దం దగ్గరికండి రోజు కూడా చిన్న చిన్న పక్షులు అనేవి వచ్చేవి, పెట్టలు పిచ్చుకలు. కానీ ఈ రోజైతే పెద్దవి వచ్చినాయండి రెండు. ఆ చిన్న పెట్టెలని తరిమేసి ఈ పెద్ద పెట్టెలు వచ్చి పొద్దున్న ఎప్పుడో మొదలుపెట్టాయండి ఇలా పొడుచుకోవడం, చూసుకోవడం. అందులో మరి ఇంకేమైనా పక్షులు ఉన్నాయని వీటికి కనిపిస్తుందో ఏమో తెలియదు కానండి. పాపం నీళ్లు లేవు, తిండి లేవు, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇక ఆ అద్దం దగ్గరే ఉంటున్నాయి. అలా తీగ మీదకి వెళ్ళి కాసేపు వాలుతున్నాయి, మరలా వచ్చి ఇక్కడ అలా మరి అద్దాన్ని పొడుచుకుంటూ ఫైటింగ్ చేసుకుంటూ ఇక్కడే కాలం గడిపేసాయండి మధ్యాహ్నం వరకు కూడా. పాపం నాకే జాలనిపించింది, ఈ అద్దం ఇక్కడే ఉంటే ఇవి తిండికి కూడా వెళ్ళవనిపించి అయితే లోపల పెట్టేశాను. అప్పుడు వెళ్ళాయండి. అప్పటి వరకు కూడా అద్దం వైపు చూసుకుంటూ పొడుస్తూనే ఉన్నాయి. ఒంటరి పక్షి ఒకటే ఉంది, అందులోంచి వేరేది కనిపిస్తుంది, జతకడతానికి పిలుస్తుందిలే అనుకోవచ్చండి. ఒకటి అలాగే చేసింది చిన్న పక్షి. కానీ ఇవి రెండు జంట పక్షులండి. అయినా కానీ అవతలున్న రెండు పక్షుల కోసం ఒకటే గొడవ గొడవ కింద ఉన్నాయి. ఎందుకంటే వీటికి ఆలోచించే జ్ఞానం లేదు కదండి. మనిషి అయితే ప్రతీది కూడా ఆలోచించే జ్ఞానం కలిగి ఉంటాడు. కానీ పాపం ఈ పక్షులు, పశువులు, రకరకాల జంతువులన్నీ కూడా ఆలోచించలేవు. ఆలోచించడానికి వీటికి అసలు జ్ఞానం ఉంటేనే కదండి. ఇవి ఏంటంటే తినడానికి వాటి జాతిని అయితే అభివృద్ధి చేసుకోవడానికి తెలివి ఉంటుంది, కానీ ఆలోచించే శక్తి అయితే వీటికి ఉండదండి. వీటికే కాదు, సృష్టిలో ఏ జంతువుకు కూడా ఉండదు, ఒక్క మనిషికి తప్ప. ఆలోచిస్తాడు, ప్రతీది కూడా కనిపెడతాడు. అంత తెలివైన వాడు మనిషి. మనిషికి అంత తెలివితేటలు ఉన్నప్పుడు మరి మనిషి జీవితం చాలా విలువైంది కదండి. కానీ ఈ రోజుల్లో మనిషి జీవితాలు ఎలా ఉంటున్నాయంటే, మరి నేను ఆ విషయం గురించి మాట్లాడే ముందైతే మరి నేను చాలా పనులైతే చేసుకుంటూ మరి మీతో మాట్లాడతాను. అన్నమైతే వంచానండి, పిల్లల్ని స్కూలుకి పంపించేశాను. టిఫిన్ పెట్టేసి టిఫిన్ పని అయితే అయిపోయింది, టీలు కూడా అయిపోయాయి. ఇంకా అన్నము వంట సంగతి ఉంది. ఈలోపు అయితే తుక్కు చెత్త బండి వాళ్ళు అయితే వచ్చారండి. అంటే తడి తుక్కు మాత్రమే తీసుకెళ్తారు ఈ బండి మీద. ఇంకా పొడి తుక్కు, ప్లాస్టిక్ కవర్స్ అలాంటి వాటికైతే వారానికి ఒకసారి ట్రాక్టర్ వస్తుంది, ఆ ట్రాక్టర్ మీద వేసుకెళ్తారు. ఇక డస్ట్బిన్లో తుక్కు అయితే వాళ్ళకి ఇచ్చేసి అయితే మరి నేను ఇక్కడ కూర్చున్నానండి. ఈ కత్తిపేట వేసుకుని కూర్చుంటే మరి గడ్డి కోయడానికని మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ గడ్డి ఇలా కోయకపోతే మరి మా పొట్టేళ్ళు పొట్ట అయితే నిండదు కదండి. డైలీ రొటీన్గానే చూపిస్తుంది, ఏం వీడియోలోనే ఏమీ వెరైటీ ఉండట్లేదు అని అయితే చాలామంది అనుకోవచ్చు. నేను చేసుకునే పనే మరి ఇది అండి. నేను ఇంటి పని, వంట పని, ఇక పశువుల పనులు ఇవి చేసుకుంటూ మరి మీతో మాట్లాడుతూ ఉంటాను. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మరి ఇంట్లో ఉండే ఒక హౌస్ వైఫ్ ఇంటి పని, వంట పని తప్పించి మరి బయటకు వెళ్ళి ఇంకా ఎక్కడికి వెళ్ళి ఏమీ చేయలేదు కదండి. ఇక ఒక సాధారణంగా మరి ఇంట్లో ఉండి పనులు చేసుకునే ఒక హౌస్ వైఫ్ని మాత్రమే నేను. కాబట్టి మరి ఇంటి పని, వంట పనే ఉంటుందండి. బోర్ ఫీల్ అవ్వద్దు. నాకు తెలిసిన విషయాల్ని మీతో కొన్ని కొన్ని అయితే నేను షేర్ చేసుకుంటాను. ముందు పెట్టేసి తర్వాత కందిపప్పు వేసి స్టవ్ వెలిగించానండి. తర్వాత గుర్తొచ్చింది కడగలేదని. ఇక నీళ్ళైతే వంచేసి మరలా కొత్త నీళ్ళు అయితే పోసాను.
ఇంకా మరి పప్పులో అయితే ఆనపకాయ ఇంకా టమాటాలు కూడా వేసుకొని అయితే వండొచ్చని ఇక్కడ ఆనపకాయ అయితే కోసుకుంటున్నాను. ఇక పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పప్పులో వేసుకుంటూ ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ మీతో మాట్లాడతాను. ఇక మామయ్య గారికి అయితే దొండకాయ కూర కూడా వండుతున్నానండి ఒక పక్కన. ఇక మా వంట వచ్చేసి పప్పు ఆనపకాయ ఈరోజు. సృష్టిలోనూ చాలా చాలా పశువులు, జంతువులు, పక్షులు ఎంతో అందమైనవి ఉన్నాయండి. ఎన్నో మరి విష విషకరమైనవి ఉన్నాయి, భయంకరమైనవి ఉన్నవి, అందమైనవి ఉన్నవి. ఎంతగానో మనకు నచ్చే అటువంటి గుణాలున్న పక్షులు, జంతువులు అన్నీ కూడా సృష్టిలో ఉన్నాయండి. కానీ వీటన్నిటి మీద అధికారం ఎవరికి ఉంటుందంటే ఒక మనిషికి మాత్రమే ఉంటుంది. ఏ జంతువు ఎంత శక్తి కలిగి ఉన్నా, బలం కలిగి ఉన్నా మనిషి ముందు అవన్నీ కూడా తక్కువే. ఎందుకంటే మనిషి అంత తెలివైన వాడు. ప్రతిదీ కూడా మనిషి ఏలడానికే పుట్టింది ఈ భూమి మీద. మరి మనిషిని ఏలడానికైతే ఏమీ లేదండి. మనమే జంతువులను ఏళ్తాము, ఈ రాజ్యాలనే ఏళ్తున్నారు కదా మనుషులు. మరి ప్రతి దాని మీద అధికారం మనిషికే ఉంటుందంటే మరి మనిషి అంత గొప్పవాడనే విషయం అయితే మరి మనలో మనకే తెలియకుండా అయిపోతున్నాయి రోజులు. మనలో ఉన్న శక్తి ఏంటనేది మనకు తెలియదండి. ఒక ఆ సిచ్యువేషన్ వస్తేనే తప్ప మనలో ఉన్న తెలివి కానీ టాలెంట్ కానీ ఏది కూడా బయటపడదు. ఎన్నో అపజయాల తర్వాత విజయం అనేది ఒక్కసారే వస్తుందండి. ఆ విజయం అపజయాలు చాలా వచ్చినప్పుడైతే వెలుగులోకి రాకపోవచ్చు, కానీ ఒక్క విజయంతో అయితే మనిషి మరి సృష్టినే ఏలడానికి సిద్ధంగా ఉంటాడు. మరి టాలెంట్ అనేది దాగి ఉంటుంది మనలోనూ, దాన్ని బయటకు తీయలేకపోవచ్చు కొందరు. తీయలేక దాన్ని ఎలా తీయాలో తెలియక కూడా లోపల లోపల నలిగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక సందర్భం వస్తుందండి మనలో ఉన్న తెలివితేటలు బయట పెట్టడానికి. ఆ సందర్భంలో ఖచ్చితంగా మనము ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మనము ఏదైనా పని చేసేటప్పుడు ముందైతే అది చాలా కష్టం అవ్వచ్చండి. సపోజ్ నేను అన్నం వంచుతాను, కానీ ఒక్కొక్కసారి గింజ అయితే మరి చేతుల మీద పడుతూ ఉంటుంది. అన్నం వంచేటప్పుడు చేతుల మీద అలా గింజ పడుతుంది అనేసి నేను ఆ కుండ వదిలేసాను అనుకోండి, అన్నం అంతా కూడా గింజలోనే పడిపోతుంది, ఇంకా నా కాళ్ళ మీద కూడా పడిపోవచ్చు. అలాగా మరి నేను వదలకుండా గట్టిగా పట్టుకుని కాలితే కాలిందిలే చెయ్యే కదా అని అయితే నెమ్మదిగా అలా వంచేసుకుంటాను. ఎందుకు అలా చెప్తున్నానంటే మా కుండ కొంచెం పెద్దదండి, దాన్ని వంచడం కాస్త కష్టమే, అందుకని దాన్ని ఎగ్జాంపుల్గా అయితే చెప్పాను. జీవితం కూడా అంతేనండి. పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో అనే నానుడు అదే, చెయ్యగలిందని కుండ వదిలేయకూడదు అని అంటారు. అంటే అప్పుడు అందరికీ ఆహారంగా ఉండే ఆ కుండను మనం గింజలోకి వదిలేస్తే అన్నం ఎక్కడి నుంచి వస్తుందండి? మరలా వండడానికి ఎంత టైం పడుతుంది? పెద్దవాళ్ళు ఊరుకునే చెప్పరండి, ఏది చెప్పినా కానీ దానిలో చాలా సత్యాలు ఉంటాయి. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కానండి జీవితాలు అనేవి రెడీమేడ్గానే కనిపిస్తున్నాయి, కానీ నేచురల్గా ఎవరి జీవితం కూడా కనిపించట్లేదు. ఈ సెల్ ఫోన్లోని మరి ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి అయితే మరి ఇదంతా కూడా మరి ఒక సినిమా లాగానే అనిపిస్తుందండి నాకైతే. చిన్నప్పుడు ఎప్పుడో సినిమాల్లో చూసి ఆనందించే వాళ్ళము, కానీ ఇప్పుడు రియల్గానే మరి ఎవరిని చూసినా కానీ సినిమా యాక్టర్స్ లాగానే కనిపిస్తున్నారు.
ఫోన్ అలా చేతిలో ఉంటే చాలు ఎన్నో మరి వినోదాలు, విడ్డూరాలు మరి చూడొచ్చు. నీ దగ్గర కూడా ఉంది కదా ఫోను, నువ్వు చేస్తున్నావు కదా అని అయితే మీకు డౌట్ రావచ్చు. అయితే మరి ఈ వీడియోస్ నేచురల్‌గా ఉండేలాగానే చూపిస్తున్నాను కానీ మరి ఇంకా ఇందులో మరి ఏదేదో మిక్స్ చేసి అయితే మరి చూపించడం నాకు రాదు. ఒకవేళ వచ్చినా కానీ నేను అలా చేయనండి. మా జీవిత విధానం ఇది. మేము ఇలా ఉంటాం, అలా ఉంటాం, ఇలా వండుకుంటాము, ఇలా పిల్లల్ని మరి పెంచుకుంటాము. ప్రతిదీ కూడా మా వాతావరణం, ఇంటిని నేను చూపించడానికి ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఊరికనే ఎవరో చూపించరు కదండి. ఇంత కష్టపడి వీడియోస్ చేసేది ఎందుకంటే దాని వెనకాల ఏదో ఒక ప్రయోజనం ఆశించే చేస్తున్నాను. ఫలితం లేకుండా ఎవరు కూడా ఏ పని కూడా ఊరికనే చేయరండి. ఎంత కష్టపడుతున్నామంటే యూట్యూబ్లో వీడియోస్ చేయడం అంటే అసలు కష్టంలో కష్టం. ఎంత కష్టం అంటే ఈ వీడియోస్ చేసే వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది. వ్యూస్ రాకపోయినా, వాళ్ళకి అనుకున్నవిగా మరి వెళ్ళకపోయినా ఈ వీడియోస్ వాళ్ళు ఎంత ఫీల్ అవుతారనేది నాకు తెలుసు. మరి నేను అలాంటి వీడియోస్ ఎన్నుకుని ఎందుకు చేస్తున్నానంటే మేము ఇంకా నార్మల్గానే ఉన్నాం, నైంటీస్లోనే ఉన్నామని అయితే మీకు చె చెప్పడానికైతే ఈ వీడియోస్ చేస్తున్నాను. ఒకవేళ మా ఇంటి పరిస్థితులు, విధానాలు, మా పద్ధతులు ఇలాగే ఉంటాయండి. నేను యూట్యూబ్లో పెడతాను అవకాశం కుదిరితే, దేవుడు దయదలిస్తే. ఆ ఒకవేళ యూట్యూబ్ లేకపోయినా కానీ నేను ఇలానే జీవిస్తానండి. కానీ మరి అందరూ కూడా ఇలానే జీవించడం అంటే వాళ్ళకి నచ్చదు. పాత చింతకాయ పచ్చడి అనేసి మరి కొట్టిపారేస్తారు. చాలామందికి మరి ఇలా మరి నేచురల్గా ఉండడం అంటే నచ్చదండి. ఇప్పుడంతా కూడా రెడీమేడ్ చెప్పాను కదండి, జీవితమే ఒక రంగుల వలయంలాగా అయిపోయింది. అలాంటి వలయంలో చిక్కుకోవడం నాకు అస్సలు నచ్చదు. ఇది నేను ఎంచుకున్నానండి ఒక ఉద్యోగం లాగా, ఇది నేను ఒక జాబ్ లాగానే ఫీల్ అయ్యి అయితే ప్రతి వీడియో అప్లోడ్ చేస్తున్నాను తప్ప ఈ ఫోన్ అంటే నాకు అసలు ఎంత అలర్జీగా ఉండేదో ఒకప్పుడు. కేవలం ఈ వీడియోస్ కోసం మాత్రమే నేను ఫోన్ యూస్ చేస్తున్నాను. నేను ఎప్పుడూ మరి పాత తరహాగా పెద్దవాళ్ళు మరి నైంటీస్లో ఎలా ఉండేవారు అలా ఉండడానికే ఇష్టపడతానండి. అలా ఉండాలంటే మరి ఈ ఫోన్ ఉండకూడదు కదా చేతిలోను. కానీ మరి నేను ఎంచుకున్నాను కాబట్టి ఈ ఫోన్ వాడక తప్పట్లేదు ఈ వీడియోస్ కోసం. ఇంకా ఫోన్ సంగతి పక్కన పెట్టేద్దామండి. మరి నేనైతే మరి చెప్పాలనుకున్నది వేరు, మీకు చెప్తున్నది ఇంకొకటికి వెళ్ళిపోయింది టాపిక్ అయితే. జీవితం అండి, మన జీవితం ఎంతో విలువైంది. దాన్ని ఎలా అలవర్చుకుంటే అలాగే వెళ్తుంది. మనం మంచి మార్గంలోకి వెళ్ళామనుకోండి మంచిగానే ఉంటుందండి జీవితం. కానీ మరి కొన్ని కొన్ని మార్గాలు ఎలా ఉంటాయంటే చాలా వంకర టింకరగా ఉంటాయి. జీవితాన్ని అయితే మరి కుదేలు చేసేస్తూ ఉంటాయి. కానీ మరి నడిచే ముందైతే మనకు తెలియదు. అక్కడ చాలా బాగుంటుందండి నడిచే దారి ఫస్ట్ చెడ్డ మార్గం. కానీ ఎదరికెళ్ళేసరికి అయితే రాళ్ళు, రప్పలు, ముళ్ళు అన్నీ ఉంటాయి. కానీ మరి మంచి మార్గం ఎలా ఉంటుందంటే ముందు చాలా ఇరుగ్గా ఉంటుంది. అసలు మనం వెళ్ళడానికే వీల్లేదేమో అన్నట్టు ఉంటుంది. కానీ ఆ మార్గంలో వెళ్తే ఎదరికి చాలా బాగుంటుందండి. ఎలాగంటారా? మరి పిల్లలకి మనం చదువు చెప్పిస్తాము, మనం ఇంటి దగ్గర చదివిస్తాము, చదవరా చదవరా అంటూనే ఉంటాము. వాళ్ళని ఇరవై నాలుగు గంటలు చదివించాలని మంచి మంచిగా మరి వాళ్ళని మోటివేట్ చేయాలనే చూస్తాము. వాళ్ళకి ఏంటంటే విసుగ్గా ఉంటుందండి. అమ్మ ఎప్పుడు ఇంతే, డాడీ ఎప్పుడు ఇంతే, అసలు చదవమనే తప్పించి వేరే మాట ఉండదు అసలు వీళ్ళకి అనేసి వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ అలా చిన్నప్పటి నుంచి నలగొడుతూ నలగొడుతూ పిల్లల్ని మరి మంచి మార్గంలో నడిపించామనుకోండి, వాళ్ళ జీవితం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి, చేతిలో మంచి ఉద్యోగంతో ఎంత హాయిగా ఉంటారు, మంచి సెటిల్మెంట్ బాగుంటుంది కదా.
ఎందుకంటే
అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చాలా ఇరుకైన ప్లేస్లో నుంచి అయితే అలా విశాలమైన ప్లేస్లోకి వెళ్ళారండి. అంటే అన్నీ కూడా కట్టుదిట్టంగా మరి భద్రతా వలయంలో నుంచి అయితే వాళ్ళు ముందుకు వెళ్ళగలిగారు. తల్లిదండ్రుల సంరక్షణలోనూ, వాళ్ళ పోషణలోనూ, వాళ్ళ బంధించబడి అయితే పెరిగారు. తర్వాత వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అదే చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ ఇష్టానికి తిరిగే పిల్లలు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎలా ఉంటారంటే మరి చేతిలో మంచి జాబ్ లేక, సెటిల్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. కానీ వాళ్ళ లైఫ్ ముందు ఎలా ఉంది, చిన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంది, చాలా విశాలంగా ఉంది. కానీ అనుభవించవలసిన ఏజ్ వచ్చినప్పుడు అయితే చాలా ఇరుకైపోతుందండి, చాలా వంకరైపోతుంది మార్గము. అప్పుడు తెలుస్తుందండి చిన్నప్పుడు చదువుకుని ఉంటే ఇప్పుడు ఇలా ఉండదు కదా అని. ప్రతి ఒక్కరూ ఆ ఏజ్ వచ్చిన తర్వాత అలా అనుకుంటారు. కానీ ఆ ఏజ్లో మనం చదవలేం కదండి. ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పనే చేయాలి. ఇంకా మన విషయానికి వస్తే మన ఆడవాళ్ళ విషయానికే కాదండి, ప్రతి ఒక్కళ్ళు మనుషులు అన్నాక అందరం కూడా కొంచెం ఆలోచించే జ్ఞానం ఉంటుంది కాబట్టి త్వరపడిపోయి ప్రతి విషయానికైతే మరి మనం ముందు ముందుగానే ఆలోచన లేకుండా మాట్లాడకూడదండి. ఎక్కడా కూడా కాస్త ఆలోచించాలి, మంచేదో చెడేదో తెలుసుకునే జ్ఞానం. మనం ఎవరికైనా ఏదైనా పెట్టి సహాయం చేశామంటే వాళ్ళు గుర్తుంచుకుంటారో లేదో తెలియదు.
మీ
భూమి మీద ఎంతకాలం ఉంటామనేది ఒక అంచనా లేదండి. ఇప్పుడైతే ఒక యాభైయో అరవయో అంటున్నారు, అంతకు మించి బ్రతికితే అదృష్టవంతులే. అదృష్టం ఏముందండి, ఆ తర్వాత వచ్చేవి చాలానే ఉంటాయి హెల్త్ ఇష్యూస్, అవన్నీ దాటుకుని బ్రతకాలంటే కష్టమే. కానీ బ్రతికినన్నాళ్ళు మనం ఎలా బ్రతుకుతున్నాం అనేదే ముఖ్యమండి. మనం ఏదో మంచి బట్టలు కట్టుకుంటున్నాం, మంచిగా నగలు పెట్టుకుంటున్నాం, మంచిగా అలంకరించుకుంటున్నాం, ఇది ముఖ్యం కాదండి అసలు. మన మాటలు ఎలా ఉన్నాయి, మన మాట తీరు ఏ విధంగా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది, మన పద్ధతి ఎలా ఉంది, ఇదండి కావాల్సింది. మన ఆస్తుపాస్తులు అందచందాలు ఎవరూ చూడరండి, మనం ఎలా మాట్లాడుతున్నాం అనేదే చూస్తారు. మనుషులం కాబట్టి మన జీవితం చాలా విలువైందండి. ఎంత విలువైందంటే అది మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకు ఆ విషయం తెలియదు, మనం భూమి మీద లేనప్పుడు కూడా మనకు తెలియదండి. కానీ మరి ఈ రోజైతే చాలామంది మహానుభావుల గురించి అయితే మనం చెప్పుకుంటున్నాము, గొప్ప గొప్ప నాయకుల గురించి. వాళ్ళని ఇప్పటికీ కూడా మనం పూజిస్తూనే ఉన్నాము. మరి వాళ్ళు అప్పట్లో మరి అలా బ్రతకబట్టి ఈ రోజున వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం మనం. అంతా కీర్తి ప్రతిష్టలు ఏమీ సంపాదించిన అవసరం లేదండి. కానీ మన కుటుంబంలో మనం ఒక మనిషిగా ఉండి ఎదుటి వాళ్ళని, మన కుటుంబ సభ్యులనైనా మనుషులుగా గుర్తిస్తే చాలండి. ఎందుకంటే మన ఇష్టం వచ్చినట్టు ఏ మాట పడితే ఆ మాట వదిలేసామనుకోండి, వాళ్ళు చాలా ఫీల్ అవుతారు కదా. మనిషికి మనసు ఉంటుందండి, అది చాలా బాధపడుతుంది. మనం ఏదో మాట అనేసి అయితే మామూలుగా ఉంటాం, కానీ ఆ బాధ భరించే వాళ్ళకి తెలుస్తుంది, ఆ మాటలు పడ్డ వాళ్ళకే తెలుస్తుందండి. ఎవరిని కూడా మనం మనుషులుగా మరి నొప్పించకూడదండి మన నోటితోటి, మన మాటలతోటి.
చాలామంది అయితే మరి మనుషులు చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి విలువ ఉంటుందా, వాళ్ళ దేహానికి విలువ ఉంటుందా, వాళ్ళ తోలుకి విలువ ఉంటుందా అని అయితే మరి అంటున్నారు. నాకు తెలిసి మనిషి జన్మ చాలా విలువైందండి. చనిపోయిన తర్వాత కూడా చాలా విలువగానే చూస్తారు, చాలా విలువిస్తారు. ఒకవేళ వాళ్ళు బ్రతికుండగా మరి వాళ్ళు చేసిన పనులు ముఖ్యమైనవి, విలువైనవి అంటే ఆ మనిషి దేహాన్ని అసలు మరి ఎలా పూజిస్తారండి, చూస్తున్నాం కదా.
అని
కొంతమంది అయితే మనిషికి చనిపోయిన తర్వాత అసలు విలువే ఉండదు, ఎందుకు పనికిరాదు దేహం అంటున్నారు. కానీ ఈ దేహం పనికిరాకపోవచ్చండి, కానీ బ్రతుకున్నన్నాళ్ళు వాళ్ళు మనిషిగా మంచి జీవితం జీవించారు కాబట్టి చనిపోయిన తర్వాత ఆ జీవితానికి చాలా సార్థకత ఉంటుంది కాబట్టి చాలా పవిత్రంగానే భావించి అయితే ఖననం చేస్తారండి. లేదంటే మనిషి కాకుండా వేరే ఏ జంతువో కుక్కో నక్కో అయితే దారి పక్కన అలా పడి చచ్చిపోయినా కానీ ఎవరూ పట్టించుకోరు. అదే మనిషి అయితే అలా వదిలేస్తారా అండి? మరి టన్నెల్లో ఇరుక్కుపోయినటువంటి కార్మికులు ఎంతమంది అండి, ఎన్ని రోజులు వాళ్ళ గురించి అయితే మరి వెతికారు, తవ్వకాలు చేశారు, ఎన్ని రకాలుగా మరి ఎంత ఎలాంటి దళాలతోటైతే మరి వారిని అయితే వెతికి పట్టుకోవడానికి ట్రై చేశారండి. అదే అందులో చనిపోయిన వాళ్ళు ఏ జంతువులన్నా అయితే అలా వెతుకుతారా అండి? మనిషికి అంత విలువ ఉందండి. చనిపోయిన తర్వాత అంత విలువిస్తున్నారంటే బ్రతికున్నప్పుడు మరి మనం ఎంత మంచిగా బ్రతికి మన నోటి మాటల ద్వారా ఎదుటి వారిని మరి ఆప్యాయంగా కొంచెం అలా మనుషులుగా చూస్తే సరిపోతుందండి. మనిషి జీవితం చాలా విలువైందండి. అది ఎలా అంటే మనం భూమి మీద బ్రతుకున్నంత కాలం అందరి చేత మంచిగానే అనిపించుకుంటామండి. ఒక్కవేళ లేనప్పుడు కూడా మన గురించి అదే విధంగా మాట్లాడుకోగలిగితే మన జీవితానికి అంతకన్నా ఇంకేం కావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.